Hello guys, welcome back to Naveen Bandari official channel. Today topic ఏంటంటే PM-Kisan డబ్బుల గురించి. వీడియో కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. PM-Kisan డబ్బులు ఈ నెల 19 లేదా 20 తారీఖు రోజు మీ అకౌంట్లో జమ కానున్నాయి. కాబట్టి రైతులందరూ ఈ టైంలో కేవైసీ ప్రాసెస్ అనేది పూర్తిగా కంప్లీట్ చేసి ఉండాలి. ఎవరైనా ఇంకా కేవైసీ ప్రాసెస్ పెండింగ్లో ఉన్న వాళ్ళు ఉంటే దయచేసి దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్లు కానీ మీ సేవ సెంటర్లు కానీ విజిట్ అయ్యి మీ కేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈ కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ కాలేదని మీకు ఎలా తెలవాలంటే పిఎం వెబ్సైట్ పోర్టల్ ఉంటుంది, PM-Kisan అనే వెబ్సైట్ పోర్టల్లో. ఆ పోర్టల్లో మీ బెనిఫిషియర్ లిస్ట్లో నేమ్ ఉందా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కేవైసీ ప్రాసెస్కి వెళ్ళండి. కేవైసీ ప్రాసెస్ వెళ్తే అప్పుడు మీకు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్లకు విజిట్ అయ్యి అక్కడ మీ ఆధార్ కార్డ్ నంబర్ ఇస్తే అతను తంబ్ ఇంప్రెషన్ తీసుకొని మీకు కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు. ఇలా కంప్లీట్ చేసుకున్న వాళ్ళకే PM-Kisan డబ్బులు అనేవి జమ అవుతాయి. ఇంతవరకు చాలామంది రైతులు నా దగ్గరకు వచ్చి చాలామంది అడుగుతున్నారు ఏంటంటే, నాకు ఇప్పటివరకు PM-Kisan డబ్బులు రాలేవు, కొన్ని నెలల నుంచి నా డబ్బు హోల్డ్లో ఉన్నది. ఎందుకంటే కొంతమంది ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి, ల్యాండ్ రికార్డులనే కరెక్ట్గా లేవు, కొన్ని అసైనింగ్ భూములు కూడా ఉన్నాయి. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్న ల్యాండ్లను కూడా తీసుకొచ్చి నాకు PM-Kisan ఇలా వెబ్ పోర్టల్లో కూడా రిజిస్టర్ చేయమంటే అవి అవుతలేవు. కాబట్టి కరెక్ట్గా ఉన్న ల్యాండ్కు మాత్రమే PM-Kisan అది అలర్ట్ అవుతుంది. కరెక్ట్గా లేని రికార్డు, ల్యాండ్ రికార్డ్ కరెక్ట్ లేని వాటికి PM-Kisan డబ్బులు రావు. ఇది మాత్రం గుర్తుంచుకోండి తప్పకుండా. మీ ల్యాండ్ రికార్డులో మీ పట్టా పాస్బుక్లో ప్రతి సర్వే నంబర్ కరెక్ట్గా ఉండాలి. దానికి తగ్గట్టు ఉంటేనే అప్లై చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరైనా ఇంకా, నేను మరీ మరీ చెప్తున్నా, ఇంకా ఇంకా eKYC ప్రాసెస్ పెండింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఉంటే ఇది కంపల్సరీ తెలుసుకోవాలి. మీరు కేవైసీ ప్రాసెస్ చేసుకునే ముందు Aadhaar card first of all check చేసుకోండి. ఆధార్ కార్డ్ చాలామంది చెక్ చేసుకుంటలేరు. దానికి మొబైల్ నెంబర్ లింక్ లేకపోవడం వల్ల కూడా రిజెక్ట్ అవుతున్నాయి చాలామంది. ఎందుకంటే ఓటీపీ అనేది దేనికి పోవాలో ఐడెంటిఫై అయితే లేదు. ఆధార్ ఒక నంబర్ ఉంటుంది, ఓటీపీ ఒక నంబర్ ఉంటుంది. ఈ రెండు వేరు వేరు ఉండేసరికల్లా రైతులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ ఉన్నది మాత్రమే అప్డేట్ చేసుకోండి. మళ్ళీ పట్టా పాస్బుక్ కూడా ఈ Aadhaar card mobile number link ఉండాలి, అథెంటికేషన్ అయ్యి ఉండాలి. అప్పుడే మీ PM-Kisan డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ అవుతాయి. ఎందుకంటే మనకు డీబీటీ ద్వారా అకౌంట్ తీసుకుంటుంది కాబట్టి డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అమౌంట్, ఈ అమౌంట్ ద్వారా అమౌంట్ అనేది మీ అకౌంట్లో జమ అవుతుంది. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే మీ కేవైసీ ప్రాసెస్ పెండింగ్ లేకుండా మొత్తం క్లియర్గా ఉంచుకోండి. చాలామంది స్టేట్ లెవెల్ కూడా పెండింగ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. స్టేట్ లెవెల్ పెండింగ్లో ఉన్న వాళ్ళు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్లను విజిట్ అయ్యి మీ సిపి గ్రామ్ ద్వారా మీ కంప్లైంట్ ఫైల్ చేస్తే మీకు వాళ్ళు సొల్యూషన్ ఇస్తారు. PM-Kisanలో ఏ ప్రాబ్లం ఉన్నా సిపి గ్రామ్ ద్వారా కంప్లైంట్ చేస్తే మీకు సొల్యూషన్ ఇస్తారు. కాబట్టి ఇంకా ఎవరైనా eKYC process complete కాని వాళ్ళు ఉంటే సిఎస్సి సెంటర్ విజిట్ అయ్యి eKYC process complete చేసుకొని PM-Kisan డబ్బులు పడేలా చూసుకోండి. అంతేగాని eKYC process పెండింగ్లో పెట్టి మాకు డబ్బులు రాలేదంటే అది మేమైనా ఏం చేయలేము. ఎందుకంటే మా దగ్గరకు వచ్చే రైతులు కూడా చాలామంది అదే మాట అంటారు, చెక్ చేయండి చెక్ చేయండి అంటే మేము ఏం చెక్ చేస్తాం, మీరే చెప్పండి. ఆధార్ ద్వారా ఏం చెక్ చేస్తాం, సైట్లో చూపించండి, మేమైతే ఏం చేయలేము. కాబట్టి ఎవరైనా సరే eKYC process first of all beneficiary లిస్ట్లో మీ నేమ్ ఉంటే next process eKYC process. ఆధార్ది రెండు రకాలుగా ఉంటుంది. బయోమెట్రిక్ అథెంటికేషన్ చేస్తే బెటర్గా తొందర ఫాస్ట్గా అవ్వడానికి ఆస్కారం ఉంది. కాబట్టి eKYC process complete చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Naveen bandari official channel. ఉంటా మీ Naveen bandari official channel.